సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఖాళీగా ఉన్నటువంటి 1000 ఉద్యోగాలకు భర్తీ చేయడానికి అఫీషియల్గా Notification ఇవ్వడం జరిగింది. ఇందులో ఈ జాబ్కి సెలెక్ట్ అయితే వన్ ఇయర్ పాటు ట్రైనింగ్ ఉంటుంది. వన్ ఇయర్ ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత అసిస్టెంట్ మేనేజర్ అనే జాబ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ జాబ్కి సెలెక్ట్ అయితే 48,480 బేసిక్ పేతో అన్ని ఇతర అలవెన్స్లు కలుపుకుంటే 80,000 వరకు శాలరీ వచ్చే అవకాశం ఉంది. ఇక ఈ Notificationకి సంబంధించి ట్రైనింగ్ వివరాలు, సెలక్షన్ ప్రొసీజరు, ఏజ్ రిలాక్సేషన్ అన్ని వివరాలు తెలుసుకుందాం. ఇక ఈ Notificationకి సంబంధించి చూస్తే, సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇది ఒక లీడింగ్ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్. దీని బ్రాంచెస్ వచ్చేసి 4500 కంటే ఎక్కువ బ్రాంచెస్ ఉన్నాయి. ఇందులో బిజినెస్ వచ్చేసి more than 6,68,000 crores business జరుగుతుంది. ఇంకా ఇందులో టాలెంటెడ్ ఎంప్లాయీస్ 33,000 కంటే ఎక్కువ ఉన్నారు. ఈ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి Credit Officer in Junior Management Grade Scale 1 ఈ జాబ్ వేకెన్సీస్కి సంబంధించి Notification ఇచ్చారు. ఈ జాబ్కి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అప్లికేషన్స్ వచ్చి 30th జనవరి నుంచినే స్టార్ట్ అయ్యాయి. ఇక లాస్ట్ డేట్ వచ్చేసి 20th February 2025. Next examination date, interview date ఇంకా ఇన్ఫామ్ చేయలేదు. ఇక పోస్ట్ వివరాలు చూస్తే టోటల్గా Credit Officer in Main Stream General బ్యాంకింగ్వి టోటల్గా 1000 ఉన్నాయి. ఇందులో పీడబ్ల్యూడి వారికి ఇంకా ఎక్స్ట్రాగా 40 వేకెన్సీస్ ఉన్నాయి. ఇక్కడ కేటగిరీ వైజ్ చూసుకుంటే ఎస్సీ వారికి 150, ఎస్టీ వారికి 75, ఓబీసీ వారికి 270, ఈడబ్ల్యూఎస్ వారికి 100, జనరల్ కేటగిరీ వారికి 405. టోటల్గా కలుపుకుంటే 1000 ప్లస్ 40 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇక next Credit Officer in Main Stream General Banking Assistant Grade వచ్చేసి అసిస్టెంట్ మేనేజర్. ఇంకా బేసిక్ పే వచ్చేసి ఇక్కడ ఇచ్చారు చూడండి, 48,480. ఇతర అలవెన్సెస్ అన్నీ కలుపుకుంటే 80,000 వరకు వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ ఈ జాబ్కి ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇక క్వాలిఫికేషన్ వివరాలు చూస్తే ఎనీ డిగ్రీ, ఏ డిగ్రీ చేసిన వాళ్ళైనా, ఎనీ డిసిప్లిన్లో చేసిన వారైనా అప్లై చేసుకోవచ్చు. ఇందులో ఏంటంటే 60% మార్క్స్ వచ్చి ఉండాలి. అదే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూబీడీ వరకు అయితే 55% వచ్చినా కూడా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏజ్ రిలాక్సేషన్ చూస్తే ఎస్సీ, ఎస్టీ వాళ్ళకైతే 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంది. ఓబీసీ వారికైతే 3 ఇయర్స్ ఉంది. పీడబ్ల్యూబీడీ వారికి అయితే 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు.
నెక్స్ట్ సెలక్షన్ ప్రాసెస్ చూస్తే, సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి online test including descriptive test and personal interview. Online test ఉంటుంది, అలాగే పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారా సెలెక్ట్ చేస్తారు. నెక్స్ట్ ఎగ్జామినేషన్కి సంబంధించి చూస్తే మొత్తం 5 సెక్షన్లు ఉంటాయి. ఇందులో English language 30 questions 30 marks 25 minutes ఉంటుంది. Next quantitative aptitude 30 questions 30 marks 25 minutes. Reasoning ability 30 questions 30 marks 25 minutes. General awareness related to banking industry 30 questions 30 marks 15 minutes time ఉంటుంది. ఈ 4 సెక్షన్స్కి కలిపి 120 మార్క్స్ 120 క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి English language letter writing and essay descriptive 2 questions ఉంటాయి, 30 మార్కులు ఉంటాయి. ఇది ఇంగ్లీష్లోనే కండక్ట్ చేస్తారు, 30 మినిట్స్ టైం ఉంటుంది. ఈ ఎగ్జామ్లో నో నెగిటివ్ మార్కింగ్ ఇక్కడ ఇచ్చారు, there will be no negative marking కాబట్టి అన్ని క్వశ్చన్స్కి అటెంప్ట్ చేయొచ్చు. ఇక నెక్స్ట్ ఇంటర్వ్యూకి వచ్చేసి ఎవరైతే ఎగ్జామినేషన్లో క్వాలిఫై అవుతారో వాళ్ళకి ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. 50 మార్కులకి ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. Minimum 25 marks general and EWS వాళ్ళకు వస్తే క్వాలిఫై చేస్తారు. అలాగే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూడిబి వాళ్ళకైతే 45% మార్క్స్ వస్తే క్వాలిఫై అవుతారు. ఇక నెక్స్ట్ ఫైనల్ సెలక్షన్ ఎలా అంటే ఎగ్జామినేషన్లోను మరియు ఇంటర్వ్యూలోను వచ్చిన మార్కులను బేస్ చేసుకొని ఫైనల్ సెలక్షన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇందులో 1 ఇయర్ ట్రైనింగ్ అని చెప్పాం కదా, ఆ ట్రైనింగ్కి సంబంధించి వివరాలు చూద్దాం. ఇక్కడ ఇచ్చారు కదా, admission procedure for post graduate diploma in banking and finance, అదే PGDBF అని ఇచ్చారు. ఇది ఒక సంవత్సరం పాటు ఉంటుంది. 1000 మెంబర్స్ని ఈ కోర్స్కి సెలెక్ట్ చేస్తారు కదా, వారికి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. అది ఎంత అంటే 3 లక్షల నుంచి 4 లక్షల వరకు పే చేయాల్సి ఉంటుంది. మీకు సెలక్షన్ టైంలో క్లియర్గా చెప్పడం జరుగుతుంది ఎంత అమౌంట్ అనేది. ఇక ట్రైనింగ్ వచ్చేసి 9 months of class room training ఉంటుంది, 3 months on job training ఉంటుంది. ఆన్ జాబ్ ట్రైనింగ్ అంటే సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి బ్యాంక్లో ఆన్ జాబ్ ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫీజు విషయానికి వస్తే దీనికి ఎడ్యుకేషన్ లోన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ ఫీ కూడా రీఫండ్ చేయడం జరుగుతుంది. రీయింబర్స్మెంట్ ఆఫ్ కోర్స్ ఫీజ్ ఇక్కడ ఇచ్చారు చూడండి.
జాబ్లోకి జాయిన్ అయిన తర్వాత ఫీజు రీఎంబర్స్మెంట్ అనేది జరుగుతుంది. ఈ కోర్సులో స్టైఫండ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్ సమయంలో స్టైఫండ్ ఇస్తారు. 9 నెలల క్లాస్ రూమ్ ట్రైనింగ్లో నెలకి 2500 పర్ మంత్ ఇస్తారు. అలాగే ఆన్ జాబ్ ట్రైనింగ్ చేస్తున్నప్పుడు 10,000 పర్ మంత్ ఇస్తారు. ట్రైనింగ్ 1 ఇయర్ కంప్లీట్ చేసిన తర్వాత అసిస్టెంట్ మేనేజర్ జాబ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈ జాబ్కి సంబంధించి selection procedure. Next examination fee వచ్చేసి ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడి, ఉమెన్స్ వారికైతే 150 రూపీస్ పే చేయాలి. ఇంకా మిగిలిన వారందరూ 750 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ఫీని ఆన్లైన్లోనే పే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఎగ్జామినేషన్ సెంటర్స్ చూస్తే ఆంధ్రప్రదేశ్లో అయితే విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం ఇచ్చారు. అలాగే తెలంగాణలో చూస్తే హైదరాబాద్, వరంగల్ ఇచ్చారు. అన్ని రాష్ట్రాల్లోనూ మనకు ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి ఉన్నాయి. మీకు ఎక్కడ దగ్గరగా అనిపిస్తే అక్కడ అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు ఎగ్జామినేషన్ సెంటర్ ఆప్షన్ ఇచ్చుకోవచ్చు. ఇవండి ఈ Notification సంబంధించి పూర్తి వివరాలు. ఈ జాబ్స్కి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ 28 February 2025 లోపు అప్లై చేసుకోవాలి. ఎగ్జామినేషన్ డేట్ ఇంకా అనౌన్స్ చేయలేదు. ఓకే, ఇందులో 1000 వేకెన్సీస్, అలాగే పర్సనల్ డిజేబిలిటీ వాళ్ళకి 40 పోస్టులు ఉన్నాయి. వాటి గురించి పూర్తి డీటెయిల్స్ Notificationలో ఇచ్చారు, ఒకసారి చెక్ చేసుకోండి. Okay, thanks for watching this video.